బీసీలకు న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ ఓబీసీ అధ్యక్షులు సొంటి నాగరాజు తెలిపారు. తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ ప్రజల మనసులను గెలిచి సీఎం రేవంత్ రెడ్డి ఓబీసీ రిజర్వేషన్ నలభై రెండుకు చేయడం శుభపరిణామమని తెలిపారు. అతి తొందరలో కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిపార్ట్మెంట్ చలో విజయవాడ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తామని బాలాజీ కాలనీలోని ఓ ప్రైవేటు సమావేశ మందిరంలో ఈ సమావేశం నిర్వహించారు. O B C state chairman Sonti Nagaraju, Tirupati జిల్లా D C C Balaguruvam Babu, Chittoor district D C C Potugari Bhaskar Murali, O B C national coordinator Karnataka incharge Tirupati district general secretary Kalinder, Tirupati district O B C chairman Bhaskar Yadav, Shivashankar, ex district S C cell president Nellore district O B C chairman Naresh, Chittoor district O B C chairman Doraswamy, Sathya Sai district O B C chairman Bharani, senior నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బీసీలకు పెద్దపీటేసి బీసీలకు ఉన్నత స్థానం కల్పించే విధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో తీర్మానం చేసి స్థానిక ఎన్నికలకు కూడా వెళ్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు బీసీలు నా రెండు కళ్ళు, బీసీలు నా వెన్నుముక్క, బీసీలదే ఈ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నమ్మబలికి ఈ రోజున గద్దెనెక్కి, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా బీసీలు ఉంటేనే ఈ పార్టీ సరైన పార్టీ అని చెప్పి ఆ రోజున కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన వీళ్ళిద్దరూ ఈ రోజున రాష్ట్ర జనాభాలో యాభై శాతం పైబడి మేము ఉంటే మా రిజర్వేషన్ తగ్గించి మాకు వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేస్తున్నారు. ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉన్నటువంటి దాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడు శాతానికి తగ్గించాడని జగన్మోహన్ రెడ్డి గారిని వాడగొట్టి మళ్ళీ ప్రజలందరూ మీకు పట్టం కడితే మళ్ళీ మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేశారో అదే పందాలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు నడుస్తున్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా పక్క రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎలా అయితే జరుగుతుందో మాకు నలభై రెండు శాతంగా రిజర్వేషన్ ఇవ్వకపోతే ఓబీసీ డిపార్ట్మెంట్ కాంగ్రెస్ పార్టీ తరఫున చలో సెక్రటరీ ప్రోగ్రాం అని సిద్ధపడినట్టు ఈ రోజున రౌండ్ టేబుల్ సమావేశంలో తీర్మానం చేసుకోవడం జరిగింది.